చైర్పర్సన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు గారికి, అలాగే మా పాలకవర్గ సభ్యులందరికీ, డీసీబీ డైరెక్టర్ జరగం కోటేశ్వరరావు గారికి, మాజీ అధ్యక్షులు కిరణ్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ పార్టీలకు అతీతంగా రైతులు, రైతు రైతు సంఘాల నాయకులందరికీ, మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, డీలర్లందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను రెండు వేల నాలుగు నుండి రెండు వేల పన్నెండు వరకు ఇల్లందు సొసైటీ చైర్పర్సన్గా నేను బాధ్యతలు స్వీకరించినటువంటి నాటి నుండి ఈ నేటి వరకు కూడా ప్రజలకు అందుబాటులో ఈ ఇల్లందు పిఎస్సిఎస్ పాలకవర్గంలో ఒక సభ్యులుగా కొనసాగుతూ రైతులందరూ కూడా సేవలు అందించేటటువంటి దాంట్లో ముందు వరుసలో నిలబడి ఎరువు కట్టలు, అట్లాగే విత్తనాలు, ఇంకా రకరకాలైనటువంటి కార్యక్రమాలని ప్రజలకు అందించేటటువంటి దాంట్లో తనదైనటువంటి పాత్రను నేను ప్రజలందరికీ కూడా దగ్గరకు ఉండి ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ సొసైటీ ఏర్పడిన నాటి నుండి ఇవాటి వరకు కూడా అద్దె భవనాలలో కొనసాగుతున్నటువంటి క్రమంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులను గురి చూసినటువంటి సందర్భం ఉంది. ఈ రోజు నుంచి వెళ్ళి సొంత భవనాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడనే ఎరువు కట్టలు, అట్లాగే విత్తనాలు ఈ కేంద్రంలోనే ఇక్కడ కింద గోడము, పైన ఆఫీస్ నిర్మాణం కోసం ఈ స్థలాన్ని మనం ఎంఆర్ఓ అట్లాగే కలెక్టర్ గారి నుంచి వెళ్ళి కూడా అనేక దఫాలుగా మన ప్రయత్నాలు చేసి సాధించుకొని ఈరోజు ప్రారంభించుకున్నందుకు మనందరం కూడా ఒక సంతోషమైనటువంటి విషయాన్ని మనం ఈరోజు మన ముందు చూస్తా ఉన్నాం. మునుముందు గతంలో కంటే కూడా మెరుగైనటువంటి సేవలు ఈ సొసైటీ భవనం నుంచి వెళ్ళి సహకార సంఘం నుంచి వెళ్ళి అందుతాయని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తూనే సెలవు తీసుకుంటున్నాను.